Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆనందభైరవి అండ్ శరణ్య గుడిలో పాప ప్రక్షాళన మొక్కు తీర్చుకొని ఒక ఇంటికి వెళ్తారు. శరణ్య ఆనందతో, అత్తయ్య ఇక్కడికి తీసుకువచ్చారేంటి అని అడుగుతారు. నీకు ప్రమాదం ఉంది కదా శరణ్య, అందుకే ఇక్కడికి తీసుకువచ్చాను, రామ్మ లోపలికి వెళ్దామని ఇంకా ఇంటి లోపలికి తీసుకువెళ్తారు శరణ్యని ఆనంద. అప్పుడే ఒక మామగారు ఆనంద వైపు చూస్తూ ఉంటారు. ఆనంద రామ్మ, నువ్వు వస్తున్నావని తెలిసి నాకు చాలా సంతోషంగా ఉంది. అవును, కోడలతో సహా వచ్చావు, ఇంతకీ అబ్బాయి ఎక్కడా అని అడుగుతారు ఆ మామ్మగారు. ఇంకా పాపం ఏం చెప్పాలో అర్థం కాదు ఆనంద భైరవికి. దర్శన్ బానే ఉన్నాడు, తను కూడా త్వరలో ఇంటికి తీసుకువస్తాను. కానీ పిన్ని, మీరు నాకు ఒక చిన్న సహాయం చేయాలి. నా కోడలు ఒక 2 రోజులు ఇక్కడే ఉంటుంది అని అంటారు ఆనంద. ఏమైందమ్మా, కోడలికి ఏమైనా సమస్య అని అడుగుతారు ఆ మామ్మగారు. తనకి ప్రాణహాని ఉంది పిన్ని అని అంటుంది ఆనంద. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఆ మామగారు. అయ్యో అవునా, సరేమ్మా, ఇప్పుడు ఈ అమ్మాయి మా ఇంటి పిల్ల, మేము సొంత మనవరాల్లా చూసుకుంటాం, నువ్వేమి బాధపడద్దమ్మా, ధైర్యంగా ఇంటికి వెళ్ళు, ఎన్ని రోజులు కావాలన్నా ఈ అమ్మాయి ఇక్కడే ఉంటుంది అని చెప్పి ధైర్యం చెప్తారు. ఆనంద భైరవి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి శరణ్య దగ్గరికి వచ్చి, చూడు శరణ్య, ఇంటి నుండి అస్సలు బయటికి రావద్దు, అర్థమైందా? నువ్వు కొన్ని రోజులు ఇక్కడే ఉండాలి. నేను ఎప్పుడైనా ఫోన్ చేయాలి అనిపిస్తే పిన్ని నంబర్కి, ల్యాండ్లైన్ నంబర్కి ఫోన్ చేస్తాను, సరేనా? జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతారు ఆనంద భైరవి. ఇది ఇలా ఉండగా ఆనంద ఇంటికి రీచ్ అవుతారు. రోహిత్, కోటేశ్వరరావు, రాజేశ్వరరావు, లీలావతి, లహరి, అనన్య అందరూ హాల్లోకి వస్తారు. రాజేశ్వరరావు ఆనందాన్ని అడుగుతూ ఉంటారు. ఆనంద, నువ్వు కోడలి గురించి తెలుసుకోవడానికి వెళ్ళావు కదా, కోడలి ఆచూకీ ఏమైనా తెలిసిందా అని అడుగుతారు. ఇంకా ఆనంద భైరవి సైలెంట్గా ఉంటారు. ఏంటానందా, చెప్పమ్మా, ఏమైనా విషయం తెలిసిందా అని అడుగుతారు లీలావతి. ఇంకా అనన్య అలా చూస్తూ ఉంటుంది. తెలియడం కాదక్కా, అసలు శరణ్య కిడ్నాప్ అవ్వడానికి కారణం ఎవరు, వారి వెనక ఎవరు ఉన్నారు అంతా తెలుసుకున్నాను అని అంటారు ఆనంద. ఇంకా గడగడ వణుకుతూ ఉంటుంది అనన్య. ఎవరు ఎవరు పిన్ని అని అడుగుతారు రోహిత్. ఇంకెవరో కాదు, ఆ సమీరాని. సమీరే దర్శన్ శరణ్య మధ్యలో ఒక చిచ్చుగా మారి వాళ్ళిద్దరినీ దూరంగా ఉంచడానికే కావాలని చెయ్యాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తుంది. కాబట్టి ఆ శరణ్యపై, సమీరాపై నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. ఈ పాటికి పోలీసులు ఆ సమీరాని వెతుకుతూ ఉంటారు. తను నా చేతికి చిక్కితే తన్ని ఎవ్వరూ కాపాడలేరు అని ఆనందభైరవి అనన్య వైపు చూస్తూ గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటారు. అనన్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దర్శన్ తన బ్యాగ్తో హాల్లోకి వస్తారు. ఇంకా వెళ్ళిపోతూ ఉంటే ఆగు అని అంటారు ఆనంద. ఆగిపోతాడు దర్శన్.
ఎక్కడికి వెళ్తున్నావు దర్శన్ అని అడుగుతారు ఆనంద. నాకు విలువ ఉన్న చోటుకి, నాకు ప్రశాంతత ఉన్న చోటుకి వెళ్తున్నానమ్మా అని వెళ్ళబోతూ ఉంటాడు దర్శన్. వెంటనే దర్శన్ చేయి పట్టుకుంటారు ఆనంద. దర్శన్ ఎక్కడికి వెళ్తున్నావు? ఆ సమీరా దగ్గరికే వెళ్తున్నావా అని అడుగుతారు ఆనందభైరవి. అవును మామ్ అని గట్టిగా అరుస్తాడు దర్శన్. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఇంట్లో ఒక్కరైనా నాకు విలువిస్తున్నారా? ఒక్కరైనా నా మనసుని అర్థం చేసుకుంటున్నారా? ఒక్కరైనా నాతో ప్రేమగా మాట్లాడుతున్నారా? లేదు కదా. నాకు కావాల్సిన ప్రేమని, నాకు కావాల్సిన ప్రశాంతతని సమీరా ఇస్తుంది, అందుకే సమీరా దగ్గరికి వెళ్తున్నాను అని అంటాడు దర్శన్. దర్శన్ చెంపపై పడేలని ఒక్కటి కొడతారు ఆనందభైరవి. ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. ఛ, అసలు నువ్వు నా కొడుగ్గా ఎందుకు పుట్టావా అని నాకు చాలా సిగ్గేస్తుందిరా. నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది. నిన్ను కొట్టింది ఇప్పుడు సమీరా దగ్గరికి వెళ్తానన్నందుకు కాదు దర్శన్, నిన్ను కొట్టింది నువ్వు శరణ్యకి చేసిన అన్యాయాన్ని, శరణ్యని ట్రీట్ చేసిన విధానాన్ని అని అంటారు ఆనందభైరవి. ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే లీలావతి, అమ్మ ఆనంద, ఏంటి నువ్వు ఎప్పుడూ లేనిది దర్శన్పై అని అంటారు. అవునక్క, అవును, పాపం శరణ్య పిచ్చి పిల్ల, ఏ విషయం మనసులోనే దాచుకుని బయటికి చెప్పుకోకుండా తనలో తనే నరకం అనుభవిస్తుంది. కానీ వీడేం చేశాడో తెలుసా అక్క? ఏం చేశాడో తెలుసా? వీడిని రిసార్ట్కి పంపిస్తే, శరణ్యతో సంతోషంగా గడపమని పంపిస్తే వీడు శరణ్యని కూడా శరణ్యతో పాటు సమీరాని కూడా తీసుకువెళ్ళాడు. సమీరా వీడు భార్య భర్తలుగా అక్కడ చెయ్యాలకూడనివన్నీ చేశారు అని చెప్పి ఇంకా చెప్తూ ఉంటారు ఆనందభైరవి. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. నీకెవరో అబద్ధం చెప్పుంటారు, అయినా దర్శన్ అంత నీచమైన పని ఎందుకు చేస్తాడమ్మా ఆనంద అని అంటారు కోటేశ్వరరావు. అవునానంద, నువ్వేదో తప్పుగా అనుకుని ఉంటావు, దర్శన్ అలాంటి వాడు కాదు అని అంటారు రాజేశ్వరరావు. ఏది ఆ మాట దర్శన్ని చెప్పమనండి. దర్శన్ చెప్పు, నేను చెప్పిన దాంట్లో ఏదైనా అబద్ధం ఉందా? చెప్పరా, నోరు తెరిచి చెప్పు అని అంటారు ఆనందభైరవి. ఇంకా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు దర్శన్. ఇంకా వెంటనే అనన్య అలా ఇంకా ఆనందభైరవి దగ్గరికి వచ్చి, అత్తయ్య గారు, ఎందుకు అత్తయ్య గారు దర్శన్ మనసుని ఇంకా ఇంకా ఎందుకు కష్టపెడుతున్నారు? పాపం ప్రేమించిన అమ్మాయికి దూరం కాలేక, పెళ్లి చేసుకున్న అమ్మాయితో ఉండలేకే దర్శన్ అని అంటారు అనన్య. నువ్వు నోరుముయ్, నోరు మూసుకో, నీకీ విషయాల్లో సంబంధం లేదు. ఇంకొకసారి నోరు జారి ఏదైనా మాట్లాడావో కోడలు అని కూడా చూడను, ఏం చేస్తానో నాకే తెలీదు, మర్యాదగా వెళ్ళు అని గట్టిగా అరుస్తారు ఆనందభైరవి. ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది వెనక్కి అనన్య. చెప్పరా దర్శన్, సమీరన్ నువ్వు తీసుకువెళ్ళలేదు, తను నీ భార్యగా వాళ్ళకి పరిచయం చేయలేదు, శరణ్యని నీచమైన కేసులో ఇరికించలేదు అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దర్శన్. అమ్మా, నేను ఇరికించడం ఏంటి? నేను తనని ఆ కేసులో ఇరికించడం ఏంటి? అయినా నువ్వు చెప్తుందేమీ నాకు అర్థం కావట్లేదు. నీకు పిల్లల మనసు కంటే నీ స్వార్థమే నీకు కావాలి. నీ మనసుకి నచ్చిన కోడలు నీతో ఉంటే చాలు, నేను ఎలా ఉన్నా నీకు పర్లేదు, అంతే కదా? నీకిలా తెలియాలని, ఆ శరణ్య కూడా తెలియాలని కావాలని నేను సమీరని తీసుకువెళ్ళాను. ఇప్పుడు మాత్రం మీరు నన్ను ఆపలేరు అని అంటారు దర్శన్. రే నాన్న దర్శన్, ఎందుకురా ఇలా మారిపోయావు అని అంటారు లీలావతి. అది మాత్రమే కాదక్క, ఒక్కసారి ఈ వీడియో చూడండి అని చెప్పి ఆనందభైరవి ఇంకా శరణ్య, సమీర, దర్శన్ ముగ్గురు ఇంకా రిసెప్షన్లో రూమ్ తీసుకున్నది అదంతా ఇంకా చూపిస్తూ ఉంటారు. ఒక్కసారిగా అదంతా చూసి లీలావతి వాళ్ళు షాక్ అయిపోతారు. అయినా మీరు ఏమనుకున్నా నాకు అవసరం లేదు, నేను వెళ్తున్నాను అని చెప్పి దర్శన్ వెళ్ళిపోబోతుంటే, వెళ్ళు, కానీ ఈ అమ్మ బ్రతికి లేదు, చచ్చింది అనుకొని ఈ ఇంటి గడప దాటరా అని అంటారు ఆనందభైరవి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దర్శన్. ఇంకా వెనక్కి తిరిగి చూసి వెంటనే బ్యాగ్ని విసిరి కొట్టేసి ఇంకా లోపలికి వెళ్ళిపోతాడు తన బెడ్రూమ్లోకి దర్శన్. ఇదంతా వింటున్న లహరి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇంకంతా చూస్తూ ఉంటుంది. అయినా ఏంటానంద, మన ఇంటికి ఏం జరుగుతోంది అని అడుగుతారు లీలావతి. గ్రహ అక్క, ఒక గ్రహం మనల్ని పట్టి పీడుస్తుంది. ఇద్దరు గ్రహాలు ఉన్నారు, వాళ్ళిద్దరి అడ్డు తొలగిపోయాక నా కొడుకుని నేనే మార్చుకుంటాను. కానీ ఈ ఆనంద భైరవి అంటే ఏంటో వాడికి కూడా తెలియాలి కదా. తప్పు చేస్తే కొడుక కూతురా అని కూడా చూడను, ఎవ్వరికైనా తగిన శిక్ష పడాల్సిందే అని అంటారు ఆనందభైరవి. ఇదంతా విన్న లహరి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇంకా గడగడ వణుకుతూ తన రూంలోకి వెళ్ళిపోతుంది లహరి. అనన్య ఇదంతా గమనిస్తుంది. నాకు ఈ ఆనంద అత్తయ్య ఒకవైపు చెక్ పెట్టింది, శరణ్య ఎక్కడుందో చెప్పకుండా దాచిపెట్టి సమీరని పట్టుకొని నన్ను సాధించాలనుకుంటుంది. కానీ నా చేతిలో ఇంకొక పిచ్చుక ఉందని పాపం ఆనంద అత్తయ్యకి తెలీదు. ఇప్పుడు అటు నుండి కాదు ఇటు నుండి రావాలి. లహరి వస్తున్నా అని అనన్య లహరి దగ్గరికి వెళ్తుంది. లహరి ఏడుస్తూ ఉంటుంది. అనన్య ఏమీ తెలియనట్టు లహరి దగ్గరికి వెళ్ళి, లహరి ఏంటి అత్తయ్య గారు మాట్లాడిన మాటలకి భయపడుతున్నావా అని అడుగుతుంది అనన్య. చూసావు కదా వదినా, అమ్మ ఏం మాట్లాడుతుందో. అన్నయ్య విషయంలో అన్నయ్య తప్పు చేశాడు కాబట్టి అన్నయ్యనే వదిలిపెట్టలేదు. అలాంటిది నేను నేను మర్ అని చెప్పి ఆగిపోతుంది. చెప్పు చెప్పవే అని మనసులో అనుకుంటుంది అనన్య. లేదు, వదినకి నేను మర్డర్ చేసినట్టు తెలియదు కదా, అమ్మో చెప్పకూడదు అని ఆగిపోతుంది లహరి. ఏంటి లహరి, ఎందుకు ఆగిపోయావు? ఓ నాకు అర్థమైందిలే, ప్రకాష్ని ప్రేమిస్తున్నాననే విషయం ఎలా చెప్పాలనేగా అని అంటుంది అనన్య. అవును వదినా, ప్రకాష్ని నేను ప్రేమిస్తున్నానని అమ్మకింకా తెలీదు. నాకెందుకో అమ్మకి ఈ విషయం ఇప్పుడే చెప్పేస్తే బెటర్ అనిపిస్తుంది. కనీసం అమ్మ దృష్టిలో నేను మోసగత్తని అవ్వను. ఇంకా ఇంకా పెళ్లి వరకు తీసుకువెళ్ళి నేను అమ్మని మోసం చేయలేను అని అంటుంది లహరి. చూడు లహరి, నీకొక విషయం అర్థం కావట్లేదు. అత్తయ్య గారు ఉగ్రరూపం దాలిస్తే ఎలా ఉంటారో ఇప్పుడే చూసావు కదా. అలాంటిది ఇప్పుడు నీ ప్రేమ సంగతి చెప్తే సమీరకి ఎలాంటి గతి పట్టిందో నీ బాయ్ ఫ్రెండ్ ప్రకాష్కి కూడా అలాంటి గతే పడుతుంది. వాడికి ప్రశాంతత ఉండదు. ఖచ్చితంగా నీ లవ్వర్ ప్రకాష్ని అత్తయ్య గారు పైకి పంపించినా పంపించేస్తారు అని అంటుంది అనన్య. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది లహరి. వదినా ఏమంటున్నావు వదినా నువ్వు అని అంటారు. అవును లహరి, నేను చెప్పింది నిజం, నేను నిజం చెప్తున్నాను. అత్తయ్య సమీరని వదిలిపెట్టట్లేదు. దర్శన్కి పెళ్ళైంది కాబట్టి సమీరని వదిలేయట్లేదు. కానీ నువ్వు పెళ్లికి ముందే ఒకరిని ప్రేమించావని తెలిస్తే ఖచ్చితంగా వాణ్ణి పైకి పంపించేస్తుంది. అందుకే ఇవన్నీ కాకుండా నువ్వు ప్రకాష్ కలిసి ఎటైనా దూరంగా వెళ్ళి పెళ్లి చేసుకోండి. ఒక 2-3 నెలలు తిరిగి రావద్దు. తర్వాత వాళ్ళంతా పరిస్థితులు చెక్కబడ్డాక ఇంటికి వస్తే అప్పుడు నీ మొహం చూసి కన్న కూతురివి కాబట్టి ప్రేమ తట్టుకోలేక నిన్ను యాక్సెప్ట్ చేస్తారు. నువ్వు ప్రేమించిన వాణ్ణి నువ్వు భర్తగా చేసుకుంటావు. లేకపోతే అదిగో ఆ సరోజారావు గారి కొడుకుతో నీకు పెళ్లి జరుగుతుంది. ఆలోచించుకో, నీ ఇష్టం. ప్రకాష్కి ఫోన్ చేసి మనస్ఫూర్తిగా మాట్లాడు అని చెప్పి అనన్య పక్కకి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఆనంద తన రూమ్లో జరిగిన విషయాలన్నీ తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. లహరి ఆనంద దగ్గరికి వస్తారు. ఆనంద లహరి రామ్మ అని పిలుస్తారు. ఇంకా పాపం లహరి వచ్చి ఆనంద ఒళ్ళో పడుకుంటుంది. ఏమైందమ్మా, ఏమిటి, ఎందుకు బాధపడుతున్నావు? అన్నయ్యకి జరిగిన విషయంలో బాధపడుతున్నావా అని అడుగుతారు ఆనంద. అవునమ్మా, పాపం వదిన అన్నయ్యని ఎలా తట్టుకుంటుందో. అయినా అన్నయ్య ఇలా చేస్తాడని నేను అస్సలు అనుకోలేదమ్మా. అన్నయ్య ఇంత జిగజారుతాడని, వదినని ఇంత బాధ పెడతాడని అనుకోలేదు. ఎప్పుడో వదిన ఏదో కావాలని నటిస్తుందేమో అనుకున్నాను. కానీ వదిన ఎంత మంచిదో నాకు ఇప్పుడు అర్థమైందమ్మా అని అంటుంది లహరి. దీనంతటికీ కారణం ఆ సమీర లహరి. ఒక్కసారి ఆ సమీర నా చేతికి దొరికితే ఇంకా మీ అన్న వదిన మధ్యలో ఎవ్వరూ రారు. నువ్వు ఆ విషయంలో ఎక్కువగా బాధపడద్దు అని అంటారు ఆనంద. అమ్మా, వదిన ఎక్కడుందో నీకు తెలుసన్నావు కదా, ఒక్కసారి వదినతో ఫోన్ చేపించి మాట్లాడించవా ప్లీజ్? నాకు ఒకసారి శరణ్య వదినతో మాట్లాడాలనుందమ్మా, ప్లీజ్ అమ్మా అని అడుగుతుంది లహరి. అది కాదమ్మా, ఇప్పుడు తను ఎక్కడుందో ఎవరికీ తెలీదు, ఇప్పుడు ఫోన్ అంటే అని అంటారు. అమ్మా ప్లీజ్ అని అంటుంది. ఇంకా సరే మాట్లాడిస్తాను అని ల్యాండ్లైన్కి ఫోన్ చేస్తారు ఆనందభైరవి. హలో, ఎవరు అని అంటారు ఆ మామగారు. నేను పిన్ని, ఆనందని, నా కూతురు లహరి ఒకసారి శరణ్యతో మాట్లాడతానంటుంది, ఒకసారి ఫోన్ ఇవ్వవా అని అంటారు. ఇదిగో మా ఇప్పుడే ఇస్తున్నాను, శరణ్య రామా అని చెప్పి శరణ్యకి ఫోన్ ఇస్తారు. అమ్మా నేను వదినతో మాట్లాడతాను అని చెప్పి ఇంకా బయటికి వెళ్ళి బాల్కనీలో మాట్లాడుతూ ఉంటుంది లహరి. హలో లహరి అని అంటారు శరణ్య. వదినా అని పాపం ఏడుస్తూ ఉంటుంది లహరి. ఏమైందమ్మా, మళ్ళీ ఏదైనా సమస్య అని అడుగుతారు శరణ్య. లేదొదినా, నువ్వు పాపం ఎంత నరకాన్ని అనుభవించావో నాకు అర్థమైంది వదినా, కానీ నాకు భయమేస్తుంది. నేను ఆ కేసులో ఇరుక్కుంటానేమోనని, అమ్మ పరువు ఎక్కడ తీస్తానోనని చాలా భయమేస్తుంది వదినా అని పాపం ఏడుస్తూ ఉంటుంది లహరి. లహరి నువ్వేమీ బాధపడద్దు, నేనున్నాను కదా, నేనంతా చూసుకుంటాను అని అంటారు శరణ్య. వదినా నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి వదినా, ఒకసారి నిన్ను కలవాలి అని అంటారు. ఇప్పుడు నేనున్న ప్లేస్ ఎవరికీ తెలీదమ్మా, నువ్వు ఇక్కడికి రాలేవు అని అంటారు శరణ్య. అమ్మ కూడా అదే చెప్పింది, కానీ ఒక్కసారి నిన్ను కలవాలి వదినా, చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ప్లీజ్ వదినా అని అంటుంది. సరే జాగ్రత్తగా రా అని లొకేషన్ చెప్తారు. ఓకే వదినా ఇప్పుడే వస్తాను అని కాల్ కట్ చేసి, అమ్మా ఇప్పుడు హ్యాపీగా ఉంది, వదినతో మాట్లాడాక మనసంతా చాలా తేలిగ్గా ఉంది, నేను ఒకసారి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాను, తనకి ఏదో వర్క్ ఉందంట అని చెప్పి ఇంకలా శరణ్య దగ్గరికి బయలుదేరుతుంది లహరి. ఇదంతా అనన్య గమనిస్తుంది. ఏంటి ఈ పిచ్చుక ఉన్నట్టుండి బయలుదేరుతుంది, ఖచ్చితంగా నాకు తెలిసే ఇన్ఫర్మేషన్ ఏదో ఉండుంటుంది, ఇప్పుడు ఈ లహరిని ఫాలో అయితే ఖచ్చితంగా నాకు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అని అనన్య లహరిని ఫాలో అవుతుంది. ఇది ఇలా ఉండగా శరణ్య లహరి ఎప్పుడు వస్తుందా అని ఇంటి బయట అటు ఇటు తిరుగుతూ వెయిట్ చేస్తూ ఉంటుంది. లహరి కారు వచ్చి ఆగుతుంది. ఇంకా శరణ్య దగ్గరికి వస్తుంది లహరి. వదినా అని దగ్గరికి వస్తుంది. లహరి ఏంటి ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నావు, ఏంటమ్మా అని అడుగుతుంది శరణ్య. వదినా నాకు చాలా భయంగా ఉంది వదినా, ప్రకాష్ని నేను ప్రేమిస్తున్నానని నీకు తెలుసు కదా, ప్రకాష్కి నాకు పెళ్లి చేయమని అమ్మని ఎప్పుడు అడుగుదామన్నా భయం కొద్దీ ఆగిపోతున్నాను, కానీ ఇప్పుడు నాకు ఎందుకో నచ్చటం లేదు వదినా. సరోజారావు ఆంటీ వాళ్ళ కొడుక్కి నన్ను ఇచ్చి పెళ్లి చేస్తారని మాటలు కూడా మాట్లాడేసుకున్నారు, త్వరలో ఎంగేజ్మెంట్ కూడా జరిపిస్తారంటున్నారు. అందుకే నాకు ప్రకాష్తో కలిసి పారిపోవడం తప్ప ఇంకే ఆప్షన్ కనిపించట్లేదు వదినా అని అంటుంది లహరి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శరణ్య. ఏంటమ్మా ఏ నిర్ణయం తీసుకున్నావు నువ్వు? లేదు అలా చేయడం తప్పు, నువ్వు అలా చేస్తే ఏమవుతుందో తెలుసా, అత్తయ్య గారి పరువు అందరి ముందు పోతుంది, నీ వల్ల అత్తయ్య గారు జీవితాంతం తల దించుకొని ఉండాల్సి వస్తుంది, అయినా నీకు ఇలాంటి ఆలోచన ఎలా వచ్చింది లహరి అని అడుగుతారు శరణ్య.
అంటే అనన్య వదినే నాకు ఈ ఐడియా ఇచ్చారు. అందుకే నేను ప్రేమించిన వాడితో పారిపోయి ఒక 2-3 నెలలయ్యాక పెళ్లి చేసుకున్నాక తిరిగి వస్తే అప్పుడు బాగుంటుంది అని చెప్పారు అని అంటారు. అంటే ఇది అనన్య పనా అని ఆలోచిస్తూ, సరే తను ఎందుకు చెప్పిందో పక్కన పెట్టు, కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు అలా చేయడం తప్పు. నేనున్నాను కదా, నేను టైం తీసుకొని ఈ సమస్యలన్నీ చెక్కబడిన తర్వాత నేను అత్తయ్య గారితో ప్రకాష్ గురించి మాట్లాడతాను. ఒకవేళ ప్రకాష్ నిజంగా మంచివాడైతే నీకు ప్రకాష్కి నేను పెళ్లి చేస్తాను. అత్తయ్య గారి సమక్షంలో, అందరి సమక్షంలో నీకు పెళ్లి జరిగేలా నేను చూస్తాను. అంతేకాని నువ్వు తొందరపడి ఇలాంటి నిర్ణయాలు తీసుకొని ఇంటి పరువు తీయద్దమ్మా అని అంటారు శరణ్య. పాపం వదిన అని శరణ్యని హగ్ చేసుకుంటుంది లహరి. ఇదంతా దొంగచాటుగా వింటూ ఉంటుంది అనన్య. అబ్బో, ఇది బానే దీన్ని కరెక్ట్ దారిలో నడిపిస్తుందే. అయినా నా దగ్గర అమ్ముల పొదలో బాణాలున్నట్టు వీళ్ళని నాశనం చేసే ఒక్కొక్క ప్లాను నా దగ్గర ఉంది. ముందు ఈ శరణ్య ఇక్కడ ఉందనే విషయాన్ని సమీరకి చెప్పాలి అని అనన్య సమీరకి కాల్ చేస్తుంది. ఇది ఇలా ఉండగా సమీర ఇంకా ఒక సీక్రెట్ ప్లేస్లో వెళ్ళి చుట్టూ చూస్తూ అలా ఇంకా దాక్కుని ఉంటుంది. హలో చెప్పనన్య అని అంటుంది సమీరా. సమీరా, ఇదిగో ఈ శరణ్య ఎక్కడుందో నాకు లొకేషన్ తెలిసింది, నేనే కనిపెట్టాను. కాబట్టి ఇప్పుడు నువ్వు రౌడీలను తీసుకొని నేను చెప్పిన లొకేషన్కి వచ్చేయి. దాన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని మళ్ళీ కిడ్నాప్ చేయొచ్చు. మా అత్తయ్య పొగరు దించాలంటే మనం పట్టుకోవాల్సింది ఈ శరణ్యనే అని లొకేషన్ షేర్ చేస్తుంది అనన్య. ఇంకా అలా సమీరా లొకేషన్కి రీచ్ అయ్యి శరణ్య ఉంటున్న ఇంటి మొత్తాన్ని రౌడీలతో చుట్టుముట్టేస్తుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.